biggboss సీజన్లో వీకెండ్కు ఉండే మజా వేరే లెవెల్ అని చెప్పాలబ్బా. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ చేసిన తప్పులపై ప్రశ్నిస్తారు. ఇక ఇవే తరహాలో హౌస్లో ఉన్న కంటెస్టెంట్ అయిన నిఖిల్ దగ్గరికి వెళ్ళారు. నిఖిల్ ఎలా ఉన్నావు అని అడిగారు. నిఖిల్ బాగున్నా సార్ అని చెప్పడంతో ఒక్కసారిగా నిఖిల్, నువ్వైతే చాలా బాగున్నావు నిఖిల్, కాదు అనడం లేదు, కానీ నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వచ్చావు అని ప్రశ్న వేస్తున్నా, దానికి నీ సమాధానం ఏంటి అని అడిగారు. గేమ్ ఆడడానికి వచ్చాను, నాకంటూ ఉన్న గోల్ని రీచ్ చేసుకోవడానికి వచ్చాను సార్ అని చెప్పారు. అయితే నీకంటూ ఉన్న గోల్ని నువ్వు రీచ్ అవుతున్నావు అనుకుంటున్నావా, నువ్వు నీ గేమ్ ఆడుతున్నావు అనుకుంటున్నావా అని అడిగారు. పర్సెంట్ గేమ్ ఆడడానికి నా సాయి శక్తులా ప్రయత్నిస్తూ ఉన్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ గేమ్ ఇస్తున్నా అనుకుంటున్నా సార్ అంటూ నిఖిల్ అయితే చెప్పుకొచ్చారు. అయితే నీకు హండ్రెడ్ పర్సెంట్ గేమ్ ఇస్తున్నావు అనుకున్నావు, కానీ నువ్వు నైంటీ పర్సెంట్ కూడా గేమ్ ఇవ్వలేకపోతున్నావు. నీకు అమ్మాయిల మీద ఉండే దృష్టి ఈ గేమ్ మీద ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు గేమ్ ఇవ్వగలిగేవాడివి అంటూ చెప్పుకొచ్చారు నాగార్జున. మరోసారి ఈ తప్పు చేయకుండా ఉండాలి, ఈ గుర్తు రావాలి అంటూ ఈ శిక్ష నీకు వేస్తున్నా అంటూ చెప్పుకొచ్చేశారు నాగార్జున. సార్, ఒక్క తప్పుకి ఇంత పెద్ద శిక్ష అంటూ అనుభవిస్తాను అంటూ చెప్పుకొచ్చారు.